Andhra-Pradesh ప్రజలకు ఒక శుభవార్త. రాష్ట్రంలో వైద్య సేవలు మరింత బలోపేతం కానున్నాయి. December 2025 నాటికి రాష్ట్ర ప్రభుత్వ ఆసుపత్రుల్లో మొత్తం 13 అధునాతన Critical Care బ్లాక్లు అందుబాటులోకి రానున్నాయి. ఈ బ్లాక్ల నిర్మాణం వేగంగా జరుగుతోంది. ముఖ్యంగా ప్రాణాంతక వ్యాధులతో బాధపడేవారికి, అత్యవసర చికిత్స అవసరమైన వారికి ఈ బ్లాక్లు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. ప్రస్తుతం ఉన్న ఆరోగ్య మౌలిక సదుపాయాలను మెరుగుపరచడమే వీటి ప్రధాన ఉద్దేశ్యం. ప్రతి జిల్లాలోనూ మెరుగైన అత్యవసర వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయి. కోవిడ్ మహమ్మారి వంటి పరిస్థితుల నుండి పాఠాలు నేర్చుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈ Critical Care సదుపాయాలను ఏర్పాటు చేస్తోంది. దీనివల్ల సాధారణ ప్రజలకు, గ్రామీణ ప్రాంతాల వారికి కూడా అధునాతన వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయి. పెద్ద నగరాలకు వెళ్లాల్సిన అవసరం తగ్గుతుంది. మొత్తం 13 బ్లాక్లు పూర్తయితే ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య రంగంలో ఒక నూతన అధ్యాయం మొదలవుతుంది. రాష్ట్ర ప్రజలకు మెరుగైన వైద్యం అందుబాటులో ఉంటుందన్న ఆశాభావం వ్యక్తమవుతోంది. ఇది ఆరోగ్య ఆంధ్రప్రదేశ్కు ఒక ముందడుగు.